ఈరోజు కార్యక్రమం భాగంగా ఏంటంటే మన ఆటో డ్రైవర్ల యూనియన్ తరపు నుంచి మేము నసుర్లాబాద్ మండలం తహసీల్దార్ ఆఫీస్కి విచ్చేయడం జరిగింది. దీనివల్ల మేము మహాలక్ష్మి పథకం ఏవైతే పెట్టిందో తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టడం వల్ల మా ఆటో వాళ్ళ జీవితాలు రోడ్డున పడ్డాయి, జీవన భృతి కోల్పోయాము. కాబట్టి దీనిని వెంటనే స్పందించి మాకు జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ మేము వినతి పత్రం తహసీల్దార్ గారిని అందించడం జరిగింది. కావున ప్రభుత్వం వెంటనే మాకు ఏదో ఒక విధంగా ఆదుకోవాలని మా యొక్క విన్నపం వినిపించుకుంటున్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించాలి, మా గురించి ఆలోచన చేసి ఏదో విధంగా అయినా సరే, ఎందుకంటే స్కూల్ మేము ఉన్నాము ఈ రోజు కాబట్టి ఇవాళ ఎంతోమంది ఆత్మహత్యలు ప్లస్ మళ్ళా ఎంతో కష్టంగా జీవించడం జరుగుతుంది. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి ఏదో ఒక విధంగా అయినా సరే. మీద పురా ఆలోచన చేసి మమ్మల్ని ఏదో ఒక విధంగా జీవనభృతి కల్పించాలి. వెంటనే స్పందించని ఏడల మేము పెద్ద ఎత్తున దీనికి బహిరంగ సభ 29న మే.
29. కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆటో కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి. ఆటో కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.